హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీ రేషన్ కార్డు హోల్డర్లందరికీ బిగ్ షాక్, వీరందరికీ రేషన్ కార్డు బంద్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయం పొందాలి అన్నా కూడా ఖచ్చితంగా రేషన్ కార్డు కార్డు కీలకమని చెప్పవచ్చు. నిరుపేదలకు ప్రభుత్వేదలకు ప్రభుత్వ పథకాలు అందించాలి అన్నా కూడా ఇది ఉండాల్సిందే. దారిద్ర్యరేఖకు దిగువన ఉన్న వారికి రేషన్ కార్డును అందిస్తూ ఉన్నది ప్రభుత్వం. అయితే జాతీయ రహ ఆహార భద్రతా చట్టం ప్రకారమే కొత్త రేషన్ కార్డు తీసుకోవాలని, వారికి నిర్దిష్ట అర్హతలను తెలుసుకోవాలని అవసరం ఉన్నదని వాటి గురించి చూద్దాం. కుటుంబంలో ఎవరైనా వ్యక్తికి ప్లాట్ లేదా ఇల్లుతో సహా వంద చదరపు మీటర్ల కంటే ఎక్కువ ఇల్లు ఉంటే రేషన్ కార్డు కోసం వారు అనర్హులు. అలాగే కారు ఉన్నా కూడా రేషన్ కార్డు పొందేందుకు అనర్హులు. ఏసీ ఉన్న వారు కూడా రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోవడానికి అనర్హులట. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఉన్న ప్రభుత్వం ద్వారా పింఛన్ పొందుతున్న వారికి కూడా రేషన్ కార్డు ఉండ ఉండదట. కుటుంబ వార్షిక ఆదాయం గ్రామాలలో రెండు లక్షల మూడు లక్షల రూపాయల మాత్రమే ఉండాలి. ఇలాంటి వారికి రేషన్ కార్డు అర్హత. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఆదాయ పన్ను చెల్లించేవారు కూడా రేషన్ కార్డుకి అనర్హులు. లైసెన్స్ ఉన్నటువంటి ఆయుధాలు కలిగి ఉన్నవారు కూడా ఈ రేషన్ కార్డుకి అనర్హులే. ఎవరికైనా సరే తప్పుడు పత్రాలను చూపించి రేషన్ కార్డు పొందితే వారికి జరిమానాతో పాటు ఏదైనా శిక్ష విధించవచ్చు. అందుకే ఇలాంటి వారు వెంటనే రేషన్ కార్డును ప్రభుత్వానికి సరెండర్ మంచిది. ఒకవేళ మీకు రేషన్ కార్డు ఉన్నప్పటికీ అర్హత ప్రమాణాలకు అనుగుణంగా లేకపోతే చట్టరీత్యా ప్రభుత్వం పలు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని రాష్ట్రాల్లో మరికొన్ని నియమాలు కూడా ఉన్నవి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.